Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదమూడవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరల గురించి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందకానిది ప్రొడక్ట్లు అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను, కాల్ చేసి కనుక్కోవచ్చు, అలాగే ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. ఇక ముందుగా అనంతపురం కలికిరి విషయానికి వస్తే ధరలు అయితే భారీగా అయితే తగ్గిపోయాయి. అనంతపురం పదహైదు కేజీల బాక్స్ టాప్ రేట్లు చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ రేటు. సూపర్ టాప్ వచ్చి నూట యాభై రూపాయలు మాత్రమే అనంతపురంలో. యావరేజ్ మార్కెట్ ఇరవై రూపాయల నుంచి నూరు రూపాయల లోపల. ఈ మీడియాలు కానీ, క్లాస్ కానీ, ఈ పొడికాయలు కానీ అన్నీ ఇరవై రూపాయల నుంచి నూరు రూపాయల లోపల అయితే ఎక్కువ ఐటాలు అయితే పడుతున్నాయి. టాప్ రేట్లు నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అక్కడక్కడ ఒక్కొక్క ఐటము ఒక్కొక్క మండీలో మాత్రమే టాప్ రేటు. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ సూపర్ టాప్ చూసుకుంటే రెండు వందల ముప్పై రూపాయలు సూపర్ టాప్ అయితే ఒక ఐటమ్ పడింది. నూట డెబ్బై నూట ఎనభై రూపాయల నుంచి ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ రేట్లు పడుతున్నాయి. సూపర్ టాప్ వచ్చి రెండు వందల ముప్పై రూపాయలు. యావరేజ్ మార్కెట్ యాభై రూపాయల నుంచి నూట యాభై నూట అరవై లోపల అయితే యావరేజ్గా పలుకుతా ఉంది కలికిరిలో పదహైదు కేజీల బాక్సులు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.